కేరళలోని అలప్పుల జిల్లా మావేలిక్కర పట్టణానికి 8 కిలోమీటర్ల దూరంలో ఓ వ్యక్తి మృతదేహాన్ని రాత్రి 12 గంటలకు ఓ వాహనదారుడు గుర్తించాడు. అతని బాడీ నుజ్జునుజ్జైపోయి ఉంది. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చి మృతదేహం పైనుంచి వాహనాలు వెళ్లకుండా బాడీని పక్కకు జరిపాడు. పోలీసులు వచ్చే వరకు ఆ వ్యక్తి అక్కడే ఉండి మృతదేహాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్న తర్వాత వెళ్లిపోయాడు. పోలీసులు మరునాడు విచారణ చేయగా చనిపోయింది 57 ఏళ్ల వేణుగోపాల్ అని తేలింది. ఇతను మవెలిక్కరలో వ్యాపారం చేస్తూ ఉంటాడు. ప్రతిరోజు బైక్ పై టౌన్కు వెళ్లి రాత్రి సమయంలో తన స్వగ్రామమైన తేకేటిల్ చేరుకుంటాడు. టౌన్కి తన గ్రామానికి మధ్య దూరం 14 కిలోమీటర్లు. ప్రతిరోజు ఇలా వెళ్లి రావడం అతనికి అలవాటే. దాదాపు 8 ఏళ్లుగా ఇలానే వ్యాపారం చూసుకుని వస్తున్నాడు. ఇక యాక్సిడెంట్లో చనిపోయారని పోలీసులు మొదట భావించారు. అతని భార్యను కూడా పోలీసులు విచారించి ఏమైనా అనుమానాలున్నాయా, మీకు ఎవరిపైనైనా అనుమానం ఉందా, వ్యాపారంలో శత్రుత్వం ఉందా అని అడిగారు. తమకు ఎవరిపైనా అనుమానం లేదని అతని భార్య ఉషా గోపాల్ పోలీసులకు తెలియజేసింది. పోస్ట్మార్టం రిపోర్ట్లో ప్రమాదం వల్ల చనిపోయాడని తేల్చారు. కానీ కాళ్లపై వాహనాలు వెళ్లలేదు. అయినా సరే గాయాలున్నాయి. బోన్స్ కూడా విరిగిపోయి ఉన్నాయి. బహుశా హత్య చేసి ప్రమాదంలా సృష్టించి ఉండొచ్చని తెలిపారు. ప్రాణం మాత్రం తలపై వాహనం వెళ్లడం కారణంగానే పోయిందనేది పోస్ట్మార్టం రిపోర్ట్. దీంతో పోలీసులకు ఎలా విచారణ చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే రాత్రి సమయం, పైగా ఒక్క సీసీ కెమెరా కూడా లేదు. వేణుగోపాల్ దగ్గర పనిచేసే వారి దగ్గర నుంచి కస్టమర్ల వరకు వందల మందిని విచారణ చేశారు. కానీ ఎక్కడా పోలీసులకు చిన్న క్లూ కూడా దొరకలేదు. దాదాపు 3 నెలల పాటు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి విచారణ చేశారు. వేణుగోపాల్ది హత్యనని పోలీసులు బలంగా నమ్మారు. ఇదే విషయాన్ని పోలీసులు వేణుగోపాల్ భార్య ఉషకు కూడా తెలియజేశారు. ఆమె కాల్ డేటా విచారించిన, అతని తల్లిదండ్రులు అలాగే పిల్లలను విచారించిన క్లూస్ దొరకలేదు. చివరికి షాడో టీమ్స్ కూడా గ్రామంలో రహస్య విచారణ చేపట్టాయి. ఎక్కడైనా న్యాయం కోసం ప్రజలు పోలీసుల చుట్టూ తిరుగుతారు. కానీ మవలెక్కర రూరల్ పోలీసులు మాత్రం మీ భర్తను చంపారు, మాకు ఆధారాలు కావాలి, చిన్న క్లూ ఇవ్వమని వారి ఇంటి చుట్టూ తిరిగారు. కానీ ఆమెకు కూడా తెలియదు, ఇక్కడ ఏ క్లూ లేదు. ఇక వేణుగోపాల్ విషయానికి వస్తే వేణుగోపాల్ రాత్రి 10 గంటలకు షాపును క్లోజ్ చేశాడు. ఆ తర్వాత తన కింద పనిచేసే వ్యక్తితో కలిసి పక్కనే ఉన్న బార్కు వెళ్లి మద్యం తాగాడు. ఆ తర్వాత అంటే రాత్రి 11 గంటలకు వైన్ షాప్ నుంచి బయటకు వచ్చి బైక్ పై తన గ్రామానికి బయలుదేరినట్లు విచారణలో తేలింది. దీంతో ఆ రోజు రాత్రి 10 తర్వాత తేకేటిల్ వైపు వెళ్లిన ప్రతి వాహనాన్ని ఒక ఇంటి ముందు ఉన్న 2 సీసీ కెమెరాలలో పరిశీలించారు. చాలా చోట్ల సీసీ కెమెరాలు ఉన్న చీకట్లో వాహనాలు కనిపించలేదు. అయితే ఒక్క ఇంటి దగ్గర మాత్రమే కాస్త వెలుగుంది. దీంతో ఆ రోజు రాత్రి వాహనాలను పరిశీలించగా దాదాపు 90 వాహనాలు వెళ్లాయి. వాటన్నింటినీ విచారించగా అనుమానాస్పద వాహనం ఒకటి పోలీసులకు చిక్కింది. ఒక వెహికల్ సరిగ్గా వేణుగోపాల్ చనిపోయాడని పోలీసులకు సమాచారం రాకముందే పావుగంట ముందు వెనక్కి వచ్చింది. సరిగ్గా ఆ వాహనాన్ని ట్రేస్ చేయగా 10 కంటే ముందే రాత్రి 9:30కు ఆ రోజు ఆ దారిలో వెళ్లి వెనక్కి వచ్చినట్లు గుర్తించారు పోలీసులు. ఆ వాహనం నంబర్ సాయంతో పోలీసులు ఎంక్వైరీ చేశారు. ఆ వాహనం సెనిల్ అనే యువకుడిది అని తేలింది.
అతన్ని విచారించకుండా అతని కాల్ డేటా సాయంతో అనిల్, మనోజ్ అనే యువకులతో అతిగా మెసేజ్లు చేసినట్లు తెలిసింది. ఆ రోజు మెసేజ్లను పరిశీలించగా విచారణాధికారులకు అనుమానం కలిగింది. సెలిల్ని కాకుండా వారిని అదుపులోకి తీసుకుని విచారించగా మొత్తం కక్కారు. వేణుగోపాల్ను అనిల్, సెనిల్లే చంపారు. అయితే తాము ఆ రోజు రాత్రి కారులో ఉన్నామని, కేవలం వేణుగోపాల్ను పట్టుకునేందుకు సాయపడ్డాం కానీ కొట్టలేదని చెప్పారు. హత్య అసలే చేయలేదని లబోదిబోమన్నారు. తాము అప్రూవర్గా మారుతామని, జరిగింది చెబుతామని వేణుగోపాల్ హత్యకు గల కారణం చెప్పారు. వారు చెప్పిన వివరాలతో సెనిల్, అనిల్లను అదుపులోకి తీసుకోగా తామే చేశామని చెప్పారు. అసలు ఎందుకు చంపారు అనేది వింటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. దాదాపు 6 నెలల తర్వాత ఈ కేసును పట్టు వదలకుండా ఛేదించారు. కానీ వేణుగోపాల్ హత్యకు గల రీజన్ తెలిసి పోలీసులు తలపట్టుకున్నారు. వేణుగోపాల్ను ఆగస్టు 27, 2007న చంపారు హంతకులు. కానీ సరిగ్గా 2 నెలల ముందు జూన్లో ఓ ఘటన జరిగింది. ఓ రోజు టౌన్లో తన బైక్పై వేగంగా వెళుతుండగా ఓ చోట బురద ఉంది. ఆ బురదలో నుంచి బైక్ వెళుతుండగా పక్కనే ఉన్న కారుపై పడింది. అది సెనిల్ కొత్త కారు. 8 లక్షలు పెట్టి ముందు రోజే కారు కొన్నాడు. కానీ ఈ బైక్ బురదలో నుంచి వెళ్లడంతో మొత్తం బురదంతా కారుపై పడింది. తన కొత్త కారును బురదమయం చేశాడని కారు దిగి బూతులు తిట్టాడు సెనిల్. ఆ సమయంలో సెనిల్ పక్కన ఎవరూ లేరు. బైక్ ఆపి మరీ సారీ చెప్పాడు వేణుగోపాల్. తానే చూసుకోలేదు, రోడ్డంతా బురదే అన్నాడు. కానీ సెనిల్ మాత్రం మొత్తం కారును తుడిచి వెళ్ళాలి, లేదంటే కదలనివ్వనని చెప్పాడు. అందుకు వేణుగోపాల్ ఒప్పుకోలేదు. తాను తుడచనని, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోమన్నాడు. దీంతో వేణుగోపాల్పై చేసుకున్నాడు సెనిల్. అయితే అతనికంటే బలంగా ఉన్నాడు వేణుగోపాల్. 6 అడుగుల ఆజానుబాహుడు అతను. దీంతో కోపం పట్టలేక అదే బురదలో కింద పడేసి తుక్కు తుక్కుగా తొక్కి మరీ కొట్టాడు. దారిలో వెళుతున్న వాళ్లు గొడవను సద్దుమణిగేలా చేశారు. ఆ తర్వాత వేణుగోపాల్ తన బైక్ పై వెళ్లిపోయాడు. ఎటొచ్చి ఇక్కడ సెనిల్ ఈగో హట్ అయింది. ముందు తన కారుపై బురద పడిందని గొడవ పెట్టుకున్నాడు. కానీ ఆ తర్వాత అదే బురదలో పడేసి కొట్టడంతో వేణుగోపాల్ని చంపితే కానీ తనకు మనశ్శాంతి ఉండదనుకున్నాడు. ఆ రోజు నుంచి రగిలిపోయి వేణుగోపాల్ గురించి ఆరా తీశాడు. అతని షాపు నుంచి ఎన్ని గంటలకు బయటకు వెళుతున్నాడు, ఎక్కడ ఉంటున్నాడో రెక్కి నిర్వహించాడు. తన స్నేహితుడైన అనిల్కు 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి తనకు వేణుగోపాల్ను చంపేందుకు సాయం చేయాలని చెప్పాడు. అయితే వేణుగోపాల్ని చంపాలంటే మనిద్దరం సరిపోమన్నాడు అనిల్. అతనికి ఏమాత్రం ఛాన్స్ దొరికినా మనల్ని కూడా కొడతాడని చెప్పాడు. దీంతో వారి స్నేహితులైన మనోజ్, షమీ, మున్సిల్, సురేష్ల సాయం తీసుకున్నారు. కానీ వాళ్ళు మాత్రం హత్యలో మాత్రం పాలు పంచుకోమని చెప్పారు. దాడి చేసేందుకు మాత్రం రెడీ అన్నారు. దీంతో సెనిల్, అనిల్లు వారికి అబద్ధాలు చెప్పి కేవలం కొట్టి వదిలేద్దామన్నారు. ఆ రోజు రాత్రి తన గ్రామానికి వెళుతున్న వేణుగోపాల్ను కారులో వెంబడించి ఢీ కొట్టారు సెనిల్ గ్యాంగ్ మెంబర్స్. వేణుగోపాల్ కింద పడిపోగానే పక్కనే ఉన్న మనోజ్ చితక్కొట్టి షట్టర్లోకి తీసుకెళ్లి టార్చర్ పెట్టారు. వదిలేయాలని వేణుగోపాల్ కాళ్లా వెళ్లపడడంతో ఆ తర్వాత బాగా కొట్టి వదిలేశారు. అయితే గాయాలున్న బైక్పై తన ఊరికి ప్రయాణం మొదలుపెట్టాడు వేణుగోపాల్. కాసేపటి తర్వాత కారులో వెళ్లిపోవాలని నిర్ణయించుకున్నారు. అయితే తనపై దాడి జరిగిన విషయాన్ని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు టౌన్ వైపు వెళుతున్న వేణుగోపాల్ను చూశాడు సెనిల్. మళ్లీ అటకాయించాడు. ఈసారి కారు దిగిన అనిల్ సెనిల్లు కర్రలతో చావబాదారు. వారి స్నేహితులు వద్దని వారించినా వినకుండా ఇష్టారీతన దాడి చేశారు. తీవ్ర గాయాలతో ఉన్న అతన్ని రోడ్డు మీద పడేసి వెళ్లిపోయారు. ఆ తర్వాత అనుకోకుండా ఓ కారు కొన ఊపిరితో ఉన్న వేణుగోపాల్ పైనుంచి వెళ్ళింది. ఇక రెండో వాహనదారుడు సడన్ బ్రేక్ వేసి వేణుగోపాల్ మృతదేహాన్ని చూసి పోలీసులకు సమాచారం అందించాడు. అలా ఈ కేసును ఛేదించారు పోలీసులు. వేణుగోపాల్ను హత్య చేసిన అనిల్ సెనిల్లకు యావజ్జీవ శిక్ష విధించింది జిల్లా సెషన్ కోర్టు. ఇక ఈ హత్యలో కూడా సహకరించిన వారికి 3 ఏళ్ల శిక్ష విధించారు న్యాయమూర్తి. ఇలా ఓ జీరో క్లూ కేసుని ఛేదించారు పోలీసులు. మరి ఈ క్రైమ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.